ఫిబ్రవరి మధ్యలో ఐలాండ్ను ప్రశ్నాపత్రాలు తరలించి అడ్డగోలుగా ఆ ప్రక్రియను మమా అనిపించారన్న ఆరోపణలు వచ్చిన ఆయనపై కేసు నమోదైంది. వీటన్నిటిని కూడా ప్రశ్నాపత్రాలు ఐలాండ్కు తీసుకొచ్చాడండి. తీసుకొచ్చి గౌతమ్ సవాంగ్ను కూడా చేర్చాలా, ఎవరిని వదలటానికి లేదు, ఖచ్చితంగా చేర్చాలి గౌతమ్ సవాంగ్ను. ఎందుకు చేర్చట్లేదండి అసలు వీళ్ళందరినీ? ఎందుకు వదిలిపెడుతున్నారు ఈ ప్రభుత్వం? మనకు అర్థం కాదు. ఇదే చంద్రబాబు గారిలో ఉన్న మెతక వైఖరి. ఎందుకు వదులుతాడో ఏమో తెలియదు. ఇన్ని అక్రమాలు జరిగి ఇంతమంది జీవితాలు గందరగోళం అయిపోయి అసలు ఐలాండ్లో ప్రశ్నపత్రాలు దిద్దేది ఏందండి? ఎక్కడ జరగాలి ఇది? ప్రభుత్వ అధీనంలో ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించిన వీటిల్లో జరగాల, కాలేజీల్లోనే ఎక్కడో జరగాల్సింది పోయి ఈ ప్రైవేటు సంస్థ దాంట్లో తీసుకొచ్చి పెట్టి వాడు ఇష్టం వచ్చినట్టు చేశాడు. 165 మంది, 165 ఉద్యోగాలు, ఎంతోమంది జీవితాలు పాడైపోయాయి. ఖచ్చితంగా అనర్హులకు ఉద్యోగాలు వచ్చినాయి, మెరిట్ లేని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలంటే ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. పోతారు ఇప్పుడు.